బాబాయ్, ఆ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి chandrababunaidu గారి పరిపాలన అంతకు ముందుకి ఏమేం తేడాలు ఉన్నాయి?
అప్పుడు పథకాలు ఏమి లేదు, ఇప్పుడు పథకాలు బాగున్నాయి.
ఆ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తొమ్మిది పథకాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల మీరు ఏ ఏ పథకాల మీద మీరు లబ్ధి పొందారు?
మాకు అమ్మ ఒడి, ఆసరా,
ఉమ్. ఉమ్.
విద్యా కానుక, అటు నుంచి వచ్చే ఫీజు రింబర్స్మెంటు, ఇవన్నీ పథకాలన్నీ బాగున్నాయి.
ఉమ్. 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 మీది ఇది ఏ నియోజకవర్గం కింద వస్తుంది? ఇది
మాది గుంతకల్ నియోజకవర్గం, అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం.
గుంతకల్ నియోజకవర్గం వస్తుంది కదా. ఆ, మీ ఇక్కడ ఏదైతే సభ్యులు ఉన్నారో వాళ్ళ పనితీరు ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఇక్కడ సర్పంచ్ గారు కావచ్చు, మొత్తం సచివాలయాలు కానీ ముఖ్యంగా వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారు?
బాగుంది, బాగుంది. సచివాలయ వ్యవస్థ బాగా పనిచేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ బాగుంది.
ఉమ్. ఆ పెన్షన్లు ఒకటో తారీఖు, రేషను.
పొద్దున్నే మార్నింగే పెన్షన్ అందుతుంది ఏడు గంటలకే, రేషన్ కూడా అందిస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాగుంది పరిపాలన.
ఆ, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కూటమితో వచ్చారు తెలుగుదేశం, janasena. ఇప్పుడు కూడా కూటమి వస్తున్నారు, బీజేపీ కూడా వచ్చి కలుస్తుంది అని అంటున్నారు. మరి దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఓట్ల విషయంలో కానీ అసలు సీట్ల విషయంలో కానీ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుంది మళ్ళీ.
ఉమ్. ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి బాబు వైఎస్ఆర్సీపీకి మీ మీ అంచనా ప్రకారం?
నూ నూట పది నుంచి నూట ఇరవై వరకు రావచ్చు.
నూట పది నుంచి నూట ఇరవై వరకు వస్తాయి. ఇప్పుడు రాజధాని విషయంలో మీరు ఏమంటారు?
రాజధాని ఏముంది, మాకేం రాజధాని వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే.
ఉమ్.
మాకు రాజధాని విషయం అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు. మాకైతే ఇప్పుడు పేదవాళ్ళకి పథకాలన్నీ అందుతున్నాయి. రాజధాని నుంచి ఏం ఒరిగిండేది ఏం లేదు.
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ మీకు వచ్చినాయి, బాగున్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు ఇవన్నీ బాగున్నాయి, ఇంక మా వరకు మీకు మాకు ఇది ఇంకా చేస్తే బాగుంటది, లేకపోతే ఇంకోటి చేస్తే బాగుంటది అని మీ మనసులో కానీ లేకపోతే మీకు అనిపించింది ఏమైనా ఉందా?
ఉంది. రేపు రాప్తాడులో సిద్ధం సభ జరుగుతుంది కదా, కొత్త మే ముఖ్యమంత్రి గారు కొత్త మేనిఫెస్టో చెప్తామన్నారు, వేచి చూడాలనుకుంటున్నాం మేము కూడా.
అవును, పద్దెనిమిదో తారీఖు. ఉమ్. మీరు ఆ మేనిఫెస్టోలో మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు దాకా ఇది చేశారు, ఇది కూడా చేస్తే బాగుంటుందని మీకు ఏమన్నా ఉందా?
రైతులకు ఏమన్నా రుణమాఫీ చెప్తే మేలు అనుకుంటున్నాం.
రుణమాఫీ విషయంలో చేస్తే
ఒక లక్ష రూపాయలని రుణమాఫీ చెప్తే మేలు అనుకుంటున్నాం.
ఓకే. రెండు వేల ఇరవై నాలుగు వచ్చే ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని.
Okay.
Please subscribe dot news.